Audio Jungle.
మన రాష్ట్ర పరిస్థితి, యువతకు ఉద్యోగ అవకాశాలు లేవు. ఈరోజు ఇరవై ఒక్క వేల మంది కుటుంబాల కోసం ఏం పేరండి, నాగేశ్వరరావు గారు తిరగని చోట్లేదని చెప్తున్నారు. ఆయన ఆయన దొర ఆయన ఇంక మిగిలిందల్లా ఒకే ఒక్కటండి, అది pawan kalyan గారి దగ్గరికి మాత్రమే. ఎక్కడికి వెళ్ళినా జరగని న్యాయం, ఎక్కడికి వెళ్ళినా జరగ దొరకని పరిష్కారం, ఎక్కడికి వెళ్ళినా దొరకని ధైర్యం, ఓదార్పు అది janasena party లో ఖచ్చితంగా దొరుకుతుంది. అందుకోసం వాళ్ళ కోసమే janasena party పనిచేస్తుంది, యువత కోసం. ఆయన చెప్తున్నారు, చెప్పులు వేసుకుని తిరిగే నీలాంటి యువకుడు, రబ్బర్ చెప్పులు వేసుకుని తిరిగే నీలాంటి యువకుడు, పుస్తకాలు పట్టుకుని తిరిగే నీలాంటి యువకుడు, మేధావుల్లో ఉండే మీరు డబ్బు లేకపోయినా సరే రాజకీయాల్లోకి వచ్చే అవకాశం janasena party మీకు కల్పిస్తుంది. మీకున్న తెలివితేటలతో, మీకున్న శక్తితో, మీకున్న ధైర్యంతో, మీకున్న ఓపికతో పరిగెట్టండి. janasena party ని రాబో రోజుల్లో బంపర్ మెజారిటీతో గెలిపించండి. నేను పోరాటం చేయడానికి సిద్ధం అంటున్నారు బాస్ pawan kalyan గారు. ఎక్కడున్నా సరే వాడికి వీడికి భయపడి పార్టీ మూసేయడం కోసం janasena party పెట్టలేదు. నిన్ను నిన్ను కూడా పరిగెట్టించి సామాన్యుడికి న్యాయం చేసే వరకు కూడా janasena party పోరాటం చేస్తాను. ఈ కట్ట కాలేంత వరకు janasena party ఉంటుందని ఆయన చెప్పారు. నా కట్ట కాలేంత వరకు నేను janasena party లో ఉంటాను. మీరందరూ కూడా అలాగే janasena party కి నిలబడి ఒక శక్తిలాగా మారి మన janasena party ని అధికారంలో తెచ్చుకోవాలని చెప్పి మనస్ఫూర్తిగా మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను.
నాయకత్వం, నాయకత్వం, నాయకత్వం.
pawan kalyan గారి నాయకుడు.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.